News KNL కు స్వాగతం. ఈరోజు వార్తలు. ఎమ్మిగనూరు టౌన్లో 32వ వార్డులో బుట్టా రేణుక ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. నవరత్నాలకు నాంది, ప్రజా సంక్షేమానికి పునాది, ఆంధ్రప్రదేశ్ రథసారథి ముఖ్యమంత్రి వైఎస్ జగన్. 2019 ఎన్నికల్లో జగన్ మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకాన్ని పార్టీలకతీతంగా, కులాలకతీతంగా ప్రతి పేద, మధ్యతరగతి కుటుంబానికి పథకాలు అందించారు. ఈ పథకాలన్నీ ప్రతి కుటుంబానికి అందే విధంగా పేద ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండాలని వాలంటీర్లు, సచివాలయాలను ఏర్పాటు చేశారు. ఈ విధంగా ప్రతి పథకాన్ని వాళ్ల కుటుంబాలకు చేరవేర్చాము. వైఎస్ జగన్ మోహన్ రెడ్డిని నేరుగా ఎన్నికల్లో ఎదుర్కొనే దమ్ములేక ప్రతిపక్ష పార్టీలు రాళ్లు, రప్పలతో దాడులు చేస్తున్నారు. మీ అందరూ ఓటును ఆయుధంగా మార్చుకుని రానున్న ఎన్నికలలో మీ అందరి సహాయ సహకారాలు నాకు అందించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను మరియు ఎంపీగా బి.వై. రామయ్యని గెలిపి.